హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, Deeksha publications రచయితను. మరి ఈ వీడియో నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు మనం తెలుగు రెండవ తరగతి తెలుగు వాచకంలో ఉన్నటువంటి గేయ రచయితల గురించి మాట్లాడదాం. మరి చూడండి, ఫస్ట్ పాఠం పేరు, తర్వాత నేర్చుకోవాల్సినవి, తర్వాత గేయ రచయిత. మరి సంసిద్ధత ప్రత్యేక పుస్తకం, ప్రక్రియ పేరు అభినయ గేయాలు, బివి నరసింహమూర్తి, రాయప్రోలు వామనమూర్తి, గొల్లాపిన్ని సుబ్రహ్మణ్య శర్మ. రైట్. మరి ఇప్పుడు ఒక్కొక్క గేయం గురించి మాట్లాడదాం. పాఠంలోకి వెళ్ళే ముందు ఒక్క నిమిషం. సేమ్ ఇదే విధంగా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ మనకు దీక్షా పబ్లికేషన్ బుక్స్, కొత్త టెక్స్ట్ బుక్స్ ప్రకారం తెలుగులో అది science, social, Telugu, English, tri method line to లైన్తో తయారు చేసినటువంటి పుస్తకాల వివరాలు మీకు కావాలంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్ చూడండి. మన Deeksha publications బుక్స్ కానీ చదివితే మీరు టెక్స్ట్ బుక్ టచ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో, కొత్త టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ లైన్తో తయారు చేసినటువంటి బుక్స్ కాబట్టి మీరు కొత్త టెక్స్ట్ బుక్స్ టచ్ కూడా చేయాల్సిన అవసరం లేకుండా మన బుక్స్ తయారు చేయడం జరిగింది. మరి మీకు శాంపుల్ పేజెస్ కావాలంటే 9963597645 అనే ఈ నెంబర్ని ఫస్ట్ మీ మొబైల్లో సేవ్ చేయండి. సేవ్ చేసిన తర్వాత డేటా ఆన్ చేయండి. తర్వాత సుమారు ఒక గంట తర్వాత చూస్తే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు ఈ నెంబర్కి వాట్సాప్ అని వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మీకు కొన్ని శాంపుల్ పేజెస్ అనేవి పంపిస్తాం. రైట్. మరి ఈ పుస్తకాల గురించి, దీక్ష పబ్లికేషన్ బుక్స్ యొక్క గొప్పతనం గురించి ఈ వీడియో చివరిలో మీకు చెప్పడం జరిగింది, చూడండి. మరి ఇప్పుడు పాఠంలోకి వెళ్దాం. చూడండి, రెండవ తరగతి తెలుగు వాచకంలో ఫస్ట్ వాన. వాన అనేది గేయం అనమాట. అంటే ఏ ప్రక్రియకి చెందిందంటే గేయము. వాన అనేది గేయము అనే ప్రక్రియకి చెందింది. నెక్స్ట్ మరి దీని రచయిత ఎవరంటే చూడండి, పాయల సత్యనారాయణ. నెక్స్ట్ చిలకల్లారా చిలకల్లారా అనేది కూడా గేయమే. దీని రచయిత ఎవరంటే గురజాడ అప్పారావు. పూచిన పూలు అనేది కూడా గేయ ప్రక్రియకి చెందినటువంటిదే. మరి దీని రచయిత ఎవరంటే న్యాయపతి రాఘవరావు. పరువు పందెం అనే గేయ రచయిత జై సీతారాం. కొంటె కోతి అనేది కూడా గేయానికి సంబంధించిన అన్ని గేయాలే చూసుకోండి. అన్నీ కూడా ఈ రెండో తరగతిలో ఉన్నటువంటి పాఠాల పేర్లన్నీ కూడా గేయము అనే ప్రక్రియకు చెందినవే. మరి డైరెక్ట్గా మనం చెప్పేసుకుందాం. కొంటె కోతి అనే గేయ రచయిత కస్తూరి నరసింహమూర్తి. ఏ ఊరు వెళ్దాం అనే గేయ రచయిత చూసుకోండి, ఏ ఊరు వెళ్దాం అనే గేయ రచయిత నాగభైరవ ఆదినారాయణ. అప్పడాలు బజ్జీలు అనే గేయ రచయిత మూలము ఇక్కడ అంటే రచయిత పేరు ఇవ్వలేదు కానీ మూలం శాంతివనం నుంచి ఇక్కడ గ్రహించడం జరిగింది కాబట్టి ఇక్కడ మూలం అనేది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సబ్బు బిల్ల గేయము. సబ్బు బిల్ల అనే గేయ రచయిత అలపర్తి వెంకట సుబ్బారావు. చిచ్చుబుడ్డి అనే గేయ రచయిత పెద్దింటి సత్యనారాయణమూర్తి. అరటి చెట్టు అనే గేయ రచయిత ఇక్కడ కూడా చూసుకోండి సంకలనం సమతారావు అనమాట. అరటి చెట్టు అనే గేయానికి సంకలనం సమతారావు. రైట్, నెక్స్ట్ వన్ అద్దాల బస్సు అనే గేయ రచయిత బాలాంత్రపు రజనీకాంతారావు. కొయ్యగుర్రం అనే గేయ రచయిత వెలగా వెంకటప్పయ్య. మొక్కజొన్న అనే గేయ రచయిత మూలం ఇక్కడ కూడా మూలం కె సభ. అమ్మమ్మ గారిల్లు అనే గేయ రచయిత అలపర్తి వెంకట సుబ్బారావు. నెక్స్ట్ పాప నవ్వు అనే గేయ రచయిత వేటూరి ప్రభాకర శాస్త్రి. ఒత్తుల బుట్ట అనే గేయ రచయిత చింతా దీక్షితులు. మ్యావ్ మ్యావ్ అనే గేయ రచయిత జై సీతారాం. కాలచక్రం అనేది సంభాషణ ప్రక్రియకు చెందినది. Very very important. రెండో తరగతిలో మిగతావన్నీ గేయాలే కానీ కాలచక్రం అనేది సంభాషణ ప్రక్రియకి చెందింది. మరియు పద్యరత్నాలు అనేవి నైతిక విలువలకు సంబంధించింది. చూసుకోండి, పద్యాల్లో మనకి ఏం వస్తుంది? నైతిక విలువలు వస్తాయి పద్యాల వల్ల. కాబట్టి పద్యరత్నాలు అనేది అనే దానిలో ఉన్న ఇమిడి ఉన్న ప్రక్రియ ఏదంటే నైతిక విలువలు. మరి కాలచక్రము అనేది సంభాషణ ప్రక్రియకు చెందింది. ఓకేనండి. నెక్స్ట్ వీడియోలో రెండవ తరగతిలో ఉన్నటువంటి ఈ పాఠాల్లో విశేషాలు, ఒక్కో పాఠంలో ఒక్కో విశేషం అనేది ఇవ్వడం జరిగింది. ఆ విశేషాలు నేర్చుకుందాం నెక్స్ట్ వీడియోలో. రైట్, మరి ఇప్పుడు చూసుకోండి, మనకి ఆల్రెడీగా మీకు చెప్పాను, దీక్షా పబ్లికేషన్ బుక్స్ ఏపీలో కొత్త టెక్స్ట్ బుక్స్ ప్రకారం, న్యూ టెక్స్ట్ బుక్స్ ప్రకారం లైన్ టు లైన్తో తయారు చేసినటువంటి మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ కానీ మీరు చదివితే టెక్స్ట్ బుక్స్ కూడా టచ్ చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? రైట్. మరి ఎందుకంటే లైన్ టు లైన్ మన బుక్లో ఉంది కాబట్టి. అదేవిధంగా ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా మనం ఆ బుక్లో రాయడం జరిగింది. కాబట్టి ఈ బుక్స్ మీ డైరెక్ట్గా మీ ఇంటికే రావాలంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో వివరాలు ఉన్నాయి చూడండి. ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో వివరాలు ఉన్నాయి చూడండి. లేదా మీరు 9963597645 అనే నెంబర్ని సేవ్ చేసి డేటా ఆన్ చేసి తర్వాత ఒక 1 అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు హాయిని పంపిస్తే మేము మీకు డైరెక్ట్గా కొన్ని శాంపుల్ పేజెస్ ఫ్రీగా పంపిస్తాం. ఆ తర్వాత కొనాలా వద్దనేది మీరు అప్పుడు డిసైడ్ అవ్వచ్చు. ఆ శాంపుల్ పేజెస్ నచ్చితే మీరు కొనుక్కోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు ఇంకొక మాట, ఇది ఓపెన్ ఛాలెంజ్ అనుకోండి.
Deeksha publications లాగా టెక్స్ట్ బుక్స్లో లైన్ టు లైన్తో తయారు చేసిన పుస్తకాలు రాష్ట్రంలో ఏ పబ్లికేషన్స్లోనైనా ఏ జిల్లాలోనైనా మీకు కనబడితే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, మీకు తగిన నగదు బహుమతి ఇవ్వబడును. ఒకవేళ టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో తయారు చేసినటువంటి పుస్తకాలు స్టేట్లో ఎక్కడా మీకు కనబడకపోతే మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ కొనుక్కోండి. రైట్. మరి ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నానంటే దీక్షా పబ్లికేషన్స్ కొత్త టెక్స్ట్ బుక్స్ ప్రకారం లైన్ టు లైన్ తయారు చేయడం జరిగింది. మీరు దీక్ష బుక్స్ కానీ చదివితే మీరు టెక్స్ట్ బుక్లు టచ్ కూడా చేయాల్సిన అవసరం ఉండదు. ఇవి చేయండి అవి చేయండి కృత్యాలతో సహా కూడా మనం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పూర్తిగా టెక్స్ట్ బుక్ పూర్తిగా చదివితేనే మీకు ఉద్యోగం వస్తుంది. ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ చదివితేనే మీకు ఉద్యోగం వస్తుంది. అంతేగాని సగాలు సగాలు కవర్ చేసిన పుస్తకాలు, లైట్ లైట్గా కవర్ చేసిన పుస్తకాలు, అదేవిధంగా ఇంపార్టెంట్ పాయింట్లు కవర్ చేసినటువంటి పుస్తకాలు, ఇంపార్టెంట్ పాయింట్లు కవర్ చేస్తే మిగతా పాయింట్లు ఎవరికి ఇస్తారు? అవి వస్తే రేపు పొద్దున సగం సగమే మార్కులు వస్తాయి కదా. ఇలా సగం సగం కవర్ చేసిన పుస్తకాల వల్ల సగం సగం మార్కులు వస్తాయి. సగం సగం మార్కులు వస్తే నీకు సగం ఉద్యోగమే వస్తుంది కదా. సగం ఉద్యోగం ఉంటుందా? ఉండదు కదా. మరి ఉద్యోగం పూర్తిగా రావాలంటే నువ్వు టెక్స్ట్ బుక్ని పూర్తిగా చదవాలి. ఓకేనా? మరొకసారి గుర్తుంది కదమ్మా, ఓపెన్ ఛాలెంజు. దీక్షా పబ్లికేషన్స్ లాగా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కృత్యాలతో సహా, ఇవి చేయండి అవి చేయండి అని కృత్యాలతో సహా దీక్షా పబ్లికేషన్ లాగా లైన్ టు టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో స్టేట్లో మీకు ఎక్కడైనా ఏ పబ్లికేషన్లోనైనా కనబడితే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, మీకు తగిన నగదు బహుమతి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ స్టేట్లో ఎక్కడ లైన్ టు లైన్తో కవర్ చేసినటువంటి పుస్తకాలు ఎక్కడైనా ఎక్కడా కూడా కనబడవు. మీకు కనబడిన ఎడల మీకు ఈ నెంబర్కి మీరు హాయిని పంపిస్తే శాంపుల్ బేస్ పంపిస్తాం, మీకు నచ్చితే కొనుక్కోవచ్చు. Right, thank you, thank you for all, all the best.